సిరియాలో నిరంకుశమైన అసద్ పాలన అంతమవడంతో ఆ దేశ ప్రజలు స్వేచ్ఛా వాయువులు పీలుస్తూ కొత్త శకానికి నాంది పలికారు. ఇంతవరకు అసద్ అరాచక పాలనలో మగ్గిన పౌరులకు రెబల్స్ తిరుగుబాటుతో భవిష్యత్తుపై ఆశలు చిగురించాయి. అసద్ పాలన కుప్పకూలి వారం రోజులు అవగా సిరియాలో క్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. రహదారిపైకి వచ్చిన ప్రజలు ఒకరితో ఒకరు ఆప్యాయంగా మాట్లాడుకుంటున్నారు. Very good.
సిరియాలో రెబల్స్ దెబ్బకు బషర్ అల్ అసద్ ప్రభుత్వం కుప్పకూలిన వారం తర్వాత అక్కడ క్రమంగా సాధారణ పరిస్థితులు నెలకొంటున్నాయి. పాఠశాలలు, విశ్వవిద్యాలయాలు తిరిగి ప్రారంభమయ్యాయి. సిరియా ప్రజల ముఖాల్లో అసద్ పాలనా భయం తొలగి చిరునవ్వులు విరబూశాయి. రహదారులపైకి వచ్చిన పౌరులు ఒకరిని ఒకరు ఆప్యాయంగా పలకరించుకుంటున్నారు. ఎన్నాళ్లూ నిరంకుశ పాలనలో మగ్గి ఒక్కసారిగా స్వేచ్ఛావాయువులు పీల్చడంతో ప్రజల్లో భావోద్వేగాలు ఉబికి వస్తున్నాయి. 5 దశాబ్దాల అరాచకపు పాలన అంతమొందడంతో అక్కడి ప్రజలకు భవిష్యత్తుపై ఆశలు చిగురించాయి. తిరుగుబాటుదారుల నియంత్రణలో కొద్ది కొద్దిగా అక్కడి పరిస్థితులు చక్కబడుతున్నాయి. ప్రతీకార హత్యలు, మతపరమైన హింస, దోపిడీలు తగ్గుముఖం పట్టినట్లు తెలుస్తోంది. సిరియా రాజధాని డమాస్కస్లో ప్రజలు యథావిధిగా రోజువారీ కార్యక్రమాలను నిర్వహించుకుంటున్నారు. వారం రోజుల క్రితం మూతపడిన విద్యాసంస్థల తలుపులు తెరుచుకున్నాయి. చిన్నారులు ఉత్సాహంగా పాఠశాలలకు వెళ్లారు. అయితే సిరియాలో ఇటీవల జరిగిన యుద్ధం కారణంగా వందల కుటుంబాలు దెబ్బతిన్నాయి. వేలాది మంది ఖైదీలు జైళ్ల నుంచి పారిపోయారు. మరికొంతమంది కారాగారాల్లో జరుగుతున్న క్రూరత్వం నుంచి బయటపడ్డారు. ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమైంది. ఎక్కడ చూసినా పేదరికం తాండవిస్తోంది. ద్రవ్యోల్బణం, నిరుద్యోగం విపరీతంగా పెరిగి సిరియాలో ఏర్పడే నూతన ప్రభుత్వానికి సవాళ్లు విసురుతున్నాయి. వారం క్రితం సాయుధ తిరుగుబాటుదారులు రాజధాని డమాస్కస్ సహా పలు నగరాలను ఆక్రమించుకోవడంతో కుటుంబంతో సహా అసద్ రష్యాకు శరణార్థిగా వెళ్లిపోయారు. ప్రస్తుతం ఆయన మాస్కోలో ఉన్నారు. అసద్ సిరియాను వీడిన వెంటనే నిరంకుశ పాలన నుంచి విముక్తి లభించిందని రెబల్స్ సంబరాలు చేసుకున్నారు.